రేపే జనవరి ఇరవై ఐదు ఆదివారము rathasaptami. ఈ rathasaptami అనేది చాలా పవర్ఫుల్. ఎందుకంటే ఇది వంద సంవత్సరాలకు వస్తున్నటువంటి ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. మనకు ఆదివారంతో కూడుకొని రావటం చాలా గొప్ప విశేషము. అంటే సూర్యుడు అంటే సూర్యుడి యొక్క పుట్టినరోజును సూర్య జయంతిని ఇట్లా రథసప్తమిగా జరుపుకుంటూ ఉంటారు. ఇలాంటి విశేషమైనటువంటి రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా మీకేంటంటే మళ్ళీ ఈసారి వచ్చే సంవత్సరం rathasaptami వరకు కొన్ని కష్టాలు అనేవి ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే మనం ఎంత జాగ్రత్తగా బాధలు పడకూడదు అని చెప్పేసి మనం ఎన్నో పూజలు చేసుకుంటూ ఉంటాము, పరిహారాలు చేసుకుంటూ ఉంటాము, గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటాము. కానీ మనకి కొన్ని రకాలైనటువంటి అంటే తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు కొన్ని ఉంటాయి కదా. కొన్ని తెలిసి చేస్తాము, కొన్ని ఏంటంటే తెలియక కర్మల వల్ల చేసేవి కూడా కొన్ని ఉంటాయి అన్నమాట. అలాంటివి ఏదన్నా ఉన్నా కూడా తొలి అవి అంటే అవి మన వెంట పడే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే కూరలకి ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజులకు ప్రత్యేకమైనటువంటి సంబంధం అనేది ఉంటుందని మనకు శాస్త్రాలు చెప్పారు. కాబట్టి ఇలాంటి తిథుల్లో ఈ రో ఈ కూరలను వండకూడదు, తినకూడదు. తింటే మాత్రం ఇలా కష్టాలు అనేవి రావటము, డబ్బులు సంపాదించినా కూడా చేతిలో నిలబడక అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి రావటము, అంతేకాకుండా జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. మనం చేసే పూజలు కావచ్చు, పరిహారాలు కావచ్చు, దానాలు కావచ్చు, ఉపవాసాలు కావచ్చు, దైవానికి చెందాలంటే రేపు పొరపాటున ఈ పొరపాట్లు అనేవి చేయొద్దు. కాబట్టి అసలు అది ఏంటి అనేది మీరు వీడియోని పూర్తిగా చివరి వరకు వింటే మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. ఎందుకంటే మిడిమిడి జ్ఞానం అనేది అనేక రకాల అనార్థాలకు దారితీస్తుంది. కాబట్టి పూర్తిగా వినటం వలన మీకు అన్ని ప్రశ్నలకు సమాధానం అనేది, అంటే రేపు rathasaptami రోజున పూజ ఎలా చేయాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి, స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు, ఏం కూరను వండాలి, ఏం కూరను వండకూడదు, ఇలా మీరు కొనుక్కొచ్చుకోవాల్సినటువంటి వస్తువులు, ఇలా ప్రతీదీ కూడా మీకు ఈ వీడియోలో సమాధానం అనేది దొరుకుతుంది. కాబట్టి పూర్తిగా చివరి వరకు వింటే అంత చక్కగా తెలుస్తుందన్నమాట. మనకి ఇరవై ఐదవ తారీఖు అంటే ఆదివారంతో కూడుకొని ఈ rathasaptami రావటం చాలా గొప్ప విశేషము. అంటే సూర్యుడు అంటే సూర్యుడు మనకేంటంటే దక్షిణం నుంచి ఉత్తరాయణం ప్రయాణం చేసేటటువంటి రోజు, అంటే ఉత్తర దిక్కుకు ప్రయాణించేటటువంటి రోజు అనమాట. rathasaptami అంటే మనకి ఇప్పటి నుంచి ఎండలు ఎక్కువ అవుతాయి. అంటే rathasaptami అంటే అంటారు చూడండి, రోళ్ళు పగిలే ఎండలు. అంటే ఒక రకంగా చెప్పాలంటే మనకి ఎండాకాలం స్టార్ట్ అయ్యిద్ది అనమాట. కాబట్టి రేపటి నుంచి ఏంటంటే ఎండలు ఎక్కువగా ఉంటాయి. అలా మనకు rathasaptami ఏంటంటే చక్కగా రథాలు ఊరేగిస్తా మనకి హిందూ సాంప్రదాయాల ప్రకారం పూజలు చేసుకుంటా కొన్ని ప్రత్యేకమైనటువంటి విధి విధానాలతోటి ఈ రథసప్తమిని జరుపుకుంటూ ఉంటారు. అయితే rathasaptami అంటే సూర్యుడు మనకేంటంటే కనిపించే ప్రత్యక్ష దైవం. మామూలుగా ఏ దేవుళ్ళైనా సరే ఎవరు ఎలా ఉంటారో మనకు తెలియదు. మన ఊహ ప్రకారము కొన్ని ఫోటోలు సృష్టించుకొని వాళ్ళే దేవుళ్ళని మనం పూజ చేసుకుంటూ ఉంటాము. కానీ అంటే సూర్య భగవానుడు ఒక్కడు మాత్రం మనకి ఎలా ఉంటాడో ఆ తండ్రి అనేది మనకు తెలిసిద్ది అనమాట. కనిపించే ప్రత్యక్ష దైవం. కాబట్టి రేపేంటంటే ప్రతి ఒక్కరూ కూడా చక్కగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని సూర్యుడికి ముందు రెండు చేతులు ఎత్తి నమస్కారం అనేది చేసుకోండి. ఇంకా మీకు కుదిరితే ఒక చెంబుడు నీటిని తీసుకొని అందులో కాస్తంత పసుపు, కుంకుమ, అలాగే ఎర్రటి మందార పుష్పాలు, అంటే ఎరుపు రంగు అంటే సూర్యుడికి చాలా ఇష్టం కాబట్టి ఎర్రటి మందార పుష్పాలతో చక్కగా స్వామివారికి ఏంటంటే ఆర్ఘ్యం సమర్పించండి. మనకు సూర్యుడు ఉత్తర దిక్కులో ప్రయాణం చేస్తూ ఉంటాడనమాట. కాబట్టి చక్కగా మీరు అలాగా సూర్యునికి ఆర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. ఎందుకంటే ఆయన పూజలు అవి ఇవి ఏం కోరుకోడు, నమస్కార ప్రియుడు. నమస్కారం చేస్తే చాలు ఎంతగానో పొంగిపోతాడనమాట. కాబట్టి చక్కగా రేపు సూర్యుడికి నమస్కారం చేసుకోండి. అయితే స్నానం చేసేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఏడు జిల్లేడు ఆకులు తీసుకోండి. ఏడు జిల్లేడు ఆకులు వాటిట్లో వచ్చేటప్పటికి మనకు రేగి పళ్ళు ఉంటాయి కదా, ఏడు రేగి పళ్ళను ఈ జిల్లేడు ఆకుల మీద పెట్టుకొని చక్కగా మీ తల మీద పెట్టుకొని వాటిని మీరు స్నానం అనేది చేయాలన్నమాట. అంటే తల తల మీద పెట్టుకొని ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగి పళ్ళు, చిన్న చిన్న రేగి పళ్ళు ఉంటాయి కదా, అవి తల మీద పెట్టుకొని మీరేం చేస్తారంటే ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు చెప్పుకుంటూ మీరేంటంటే చక్కగా రేపు ఒక మూడు చెంబులు అలాగా ఆ జిల్లేడు ఆకుల మీద రేగిపళ్ళ మీద నుంచి మన తల మీదకు పడేటట్లుగా మీరు స్నానం అనేది చెయ్యాలి. అలా స్నానం చేయటం వల్ల ఏంటి అంటే మనం తెలిసి తెలియక చేసినటువంటి ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. అందుకే ఇక్కడ ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగిపళ్ళు తీసుకోవటం అనేది జరిగింది. మనకు సూర్యుడి యొక్క రథానికి ఉండే చక్రాలు కూడా ఏడు చక్రాలు అనమాట. కాబట్టి ప్రతి మాట వెనకమాల మనకు ఎన్నో రకాల పరమార్థాలు అనేవి ఉంటాయి అన్నమాట. కాబట్టి జిల్లేడు ఆకులు ఎందుకు తీసుకోవాలి అనంటే జిల్లేడు ఆకులకి రేగి పళ్ళకి రేగి చెట్లకి ఏంటంటే సూర్యుడు యొక్క అంటే సౌరశక్తిని గ్రహించుకునేటటువంటి శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సూర్యుడిలో ఉన్నటువంటి శక్తిని మొత్తాన్ని కూడా ఈ జిల్లేడు ఆకులు కానీ, జిల్లేడు చెట్లు కానివ్వండి, లేదా రేగి చెట్లు కానివ్వండి, మనకు చిన్న చిన్న రేగి పళ్ళు చెట్లు, నాటు రేగి పళ్ళు ఉంటాయి చూడండి, అవి చిన్న ఆకులు ఉంటాయి. అవేంటంటే ఎక్కువగా గ్రహిస్తాయి అన్నమాట సూర్యుడి యొక్క శక్తిని, సౌరశక్తిని ఎక్కువగా గ్రహిస్తాయి. కాబట్టి వాటికి శక్తి అనేది చాలా అధికంగా ఉంటుంది. అవి మన తల మీద, భుజాల మీద కూడా పెట్టుకొని ఆ ఆకులు పళ్ళు మనం స్నానం చేయటం వల్ల ఏంటంటే మనకి ఇక్కడ మాడు భాగాన్ని ఏంటంటే ఇక్కడ ఈ కొన్ని రక బ్రహ్మరంధ్రం అనేది ఉంటుందన్నమాట. అది మనకు యాక్టివేట్ అవుతుంది. అంటే కొన్ని రకాల అనారోగ్య సమస్యలు కావచ్చు, టెన్షన్స్ కావచ్చు, మానసిక ఒత్తిడి కావచ్చు, ఇలాంటివి ఏదన్నా ఉంటే పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. పిల్లలకు కూడా జ్ఞాపక శక్తి అనేది బాగా పెరుగుతుంది. కాబట్టి మనకున్నటువంటి కొన్ని దోషాలు అంటే తెలిసి తెలియక చేసిన ఏడు జన్మల పాపాలు అంటే ఏడు రకాల పాపాలు. అవేంటంటే మన మాటతో చేసే పాపాలు, మనం తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు, గత జన్మ తాలూకా చేసినటువంటి పాపాలు. ఒక్కొక్కసారి మనం ఏంటంటే మన మాటల వల్ల, మన ప్రవర్తన వల్ల ఎదుటి వారిని తెలియకుండానే ఇబ్బంది పెడతాం. మనకు తెలిసిద్ది, తెలిసినా కూడా అట్లా చేస్తూ ఉంటాం అన్నమాట. ఎందుకంటే ఏదన్నా చెల్లిపోయిద్దిలని కొంతమంది ఏంటంటే అలా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది కొన్ని కొన్ని కొన్నిసార్లు తెలియదు, తెలియకుండానే పొరపాట్లు అనేవి చేసేస్తూ ఉంటాం అన్నమాట. అయ్యో ఇలా జరిగింది అని చెప్పేసేసి బాధపడతా ఉంటాము. అట్లా కొన్ని రకాలుగా ఏదన్నా జంతువుల్ని హింసించడం కానీ ఇలాంటివి కొన్ని కొన్ని ఏంటంటే మనకి కర్మల రూపంలో చుట్టుకుంటూ ఉంటాయి. అప్పటికప్పుడు ఆ క్షణంలో మనకేం తెలియకపోవచ్చు, కానీ మనకేంటి ఇన్ని రకాల బాధలు మనం అనుకుంటా ఉంటాం, ఏం చేసాం, ఏంటి కర్మలేంటి, ఈ జన్మలేంటి, ఏంటి ఇవని చెప్పి. అవేంటంటే ఇట్లా మనకు తెలిసి తెలియక చేసిన కర్మలే మనకు వెంట పడతా ఉంటాయి అన్నమాట. అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఏది ఈ ఏడు జిల్లేడు ఆకులు ఏడు రేగి పళ్ళతో మీరు తల మీద పెట్టుకుని స్నానం చేయటం వలన ఆ కర్మలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. అవి మాకు అందు అన్ని ఆకులు మాకు అందుబాటులో లేదనుకున్న వాళ్ళు ఒక్క జిల్లేడు ఆకు ఒక్క రేగి పండునైనా మీరు పెట్టుకుని తల స్నానం చేయొచ్చు. అది కూడా మాకు అందుబాటులో లేదనుకున్న వాళ్ళు రేగి ఆకులు ఉంటాయి కదా, చిన్న చిన్నవి నాటు చెట్టు రేగి ఆకులు అనమాట. ఆ రేగి ఆకులను కూడా మీరు స్నానం చేసే నీటిలో ఒక ఐదు ఆకులు వేసుకుని స్నానం చేయొచ్చు. మాకు అది కూడా లేదనుకుంటే కాస్త గల్లులుప్పు కానివ్వండి, లేదా కొంచెం పసుపు కానివ్వండి, ఒక చిటికెడు అది వేసుకొనైనా మీరు స్నానం చేస్తా ముందు మూడు చెంబులు పోసుకునేటప్పుడు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని చెప్పుకుంటా చక్కగా స్నానం అనేది చేయండి. ఇక స్నానం చేసిన తర్వాత ఎరుపు రంగు బట్టలు కానీ, ఆకుపచ్చ రంగు బట్టలు కానీ, లేదా అంటే పింక్ కలర్ కానీ, బంగారు రంగు గోల్డ్ కలర్ బట్టలు కానివ్వండి, ఇలాంటివి వేసుకుంటే మీకు బాగా కలిసి వచ్చిద్ది అనమాట. సూర్యుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి మీకు అందుబాటులో ఉంటే ఎరుపు రంగు బట్టలు వేసుకోండి. లేకపోతే ఆకుపచ్చ కానివ్వండి, ఇట్లా క్రీమ్ కలర్ కానివ్వండి, పింక్ కలర్ కానివ్వండి, ఇలాంటివి వేసుకునే ప్రయత్నం అనేది చేయండి. అంతేకాని పొరపాటును కూడా నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. నలుపు రంగు బట్టలు వేసుకుంటే మాత్రం చాలా రకాలైనటువంటి సమస్యలు వెంటపడే అవకాశం అనేది ఉంది. అలాగే రేపేంటంటే గోళ్ళు కత్తిరించుకోవటము, జుట్టు విరబోసుకోవటం కానివ్వండి, అలాగే అంటే అరవటము, ఆవేశపడటము, కోప్పడటము, ఎదుటి వారిని తిట్టటాలు, శాపనార్థాలు పెట్టటాలు, అలాగే తలకు నూనె రాసుకోవటాలు, అసలు స్నానమే చేయకుండా ఉండటాలు, ఇలాంటి పొరపాట్లు అనేవి చేయకూడదు. రేపు చక్కగా ప్రతి ఒక్కరు కూడా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఇట్లా మంచిగా బట్టలు అనేవి ఉతికిన బట్టలు వేసుకొని మీరు సూర్యుడికి చక్కగా నమస్కారం చేసుకొని సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించండి. అలాగే ఇంట్లో పాలు పొంగిస్తే పాలు పొంగిస్తే చాలా మంచిది. మీ ఇంట్లో సిరి సంపదలు పొంగి పొర్లుతాయి. పాలు పొంగించిన తర్వాత ఆ పాలను సూర్యుడికి చూపించి, అంటే సూర్యుడు వెలుతురు, సూర్యుడి కిరణాలు పడే చోట మీరేంటంటే పొంగలు చేయండి, పాల పొంగలు చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే ఆ యొక్క పొంగలి పాయసం యొక్క రుచి అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. వాటిని మళ్ళీ మీరు చిక్కుడు ఆకుల్లో పెట్టేసేసి ప్రసాదంగా స్వీకరించవచ్చు అనమాట. అంటే చిక్కుడు ఆకుల్లో కూడా పెట్టడం వలన చిక్కుడు కాయల ఆరోగ్యానికి ఎంత మంచిదో, చిక్కుడు ఆకుల్లో మనం ప్రసాదం పెట్టుకుంటే మనకు అది అంటే ఆరోగ్యపరంగా చాలా రకాలైనటువంటి ఉపయోగాలు అనేవి ఉంటాయి అన్నమాట. అలాగ మీరు ఆ ప్రసాదాన్ని స్వీకరించండి. అలాగే మీరు చేసే పొంగల్లో కూడా రేగిపళ్ళు, ఒక గుప్పెడు రేగిపళ్ళు వేయండి. అలా వేయటం వలన ఆ గుజ్జు అనేది వాటిలో కలిసి గింజలు తినేటప్పుడు తీసి పడేసేసేయండి. ఆ గుజ్జు అందులో కలిసి పొంగల రుచి అనేది ఎక్కువైద్ది అనమాట. అలా కూడా మనకు చక్కగా చేసుకుంటూ ఉంటారు. రేగిపళ్ళు అనేవి ఆరోగ్యానికి చాలా మంచివి. చాలామంది అంటే ఇప్పుడు ఎన్నో రకాల ఫ్రూట్స్ అవి ఇవి వచ్చేసరికి రేగిపళ్ళను తీసి పక్కన పడేస్తూ ఉన్నారు. కానీ రేగిపళ్ళు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. అలాగే రేపు రేకు రేపు ఏంటంటే కాస్త రేగిపళ్ళను కూడా తినే ప్రయత్నం చేయండి. పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరూ అలా తినటం వల్ల మీ ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఇక రేపేంటంటే మీరు గోధుమలు కానీ, బెల్లం కానీ, పసుపు ప్యాకెట్ కానివ్వండి, లేదా దాల్చిన చెక్క కానివ్వండి, ఇట్లా మీరు ఈ వస్తువుల్లో ఏదో ఒకటి మీరు కొనుక్కొచ్చుకుంటే మీకు చాలా మంచిది. మీ ఇంటికి బాగా కలిసి వచ్చింది అనమాట. అలా అంటే ఆ వస్తువుల రూపంలో గోధుమలను తీసుకొచ్చుకొని గోధుమలను గుప్పిడి అక్కడ పోసేసి దాని మీద దీపం పెట్టేసేసి చక్కగా రేపు rathasaptami రోజున సూర్యుడి దగ్గర సూర్యుడి దగ్గర గోధుమ దీపాన్ని కూడా మీరు వెలిగించినా కూడా మీకున్నటువంటి దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. కాబట్టి వీటిలో ఏదో ఒక వస్తువుని తీసుకొచ్చుకోండి. అలాగే రావి చెట్టును తాకి నమస్కారం చేసుకోండి. రావి చెట్టుకు ఏంటంటే మన యొక్క జాతక దోషాలను తీసేసే శక్తి అనేది ఉంటుంది. విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి రావి చెట్టుకు ఒక చెంబుడు నీటిని పోసేసి రావి ఆకులను ఒక పదకొండు లేదా ఇరవై ఒక్క ఆకులను తీసుకొచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. అలా కట్టుకోవటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుందన్నమాట. ఎందుకంటే రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు కాబట్టి రావి ఆకులు ఎవరైతే గుమ్మానికి కడతారో వాళ్ళ ఇంటి మీద ఉన్న నరదిష్టి పోయి లక్ష్మీదేవి ఆకర్షితురాలై లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వల్ల మీకు బాగా సిరి సంపదలు అనేవి కలిసి వస్తాయి అన్నమాట. కాబట్టి ఈ నియమాన్ని కూడా మీరు ఆచరించండి. ఇక రేపు ఆవు కనిపిస్తే ఆవుకు ఎరుపు రంగులో ఉన్నటువంటి టమాటాలు కానివ్వండి, లేదా క్యారెట్ కానివ్వండి, బీట్రూట్ కానివ్వండి, ఆకుకూరలు ఇలాంటివి ఏదన్నా తినిపించండి. తినిపించి ఓం శ్రీ గోమాత్రే నమః, ఓం శ్రీ గోమాత్రే నమః అనే మంత్రాన్ని చెప్పుకోండి. ఆవు మనకేంటంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి మనకున్నటువంటి కర్మలు దోషాలన్నీ పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఇక మీరు వండకూడని కూరల విషయానికి వస్తే రేపు ఏంటంటే rathasaptami రోజున పొరపాటును కూడా రేపు ముందుగా పులుపు ఉండేటటువంటి ఆహార పదార్థాలు అంటే పెద్ద ఉసిరికాయలు ఉంటాయి కదా, ఆ ఉసిరికాయలను తెంపటం కానీ, లేకపోతే ఉసిరికాయలను తినటం కానీ, ఉసిరికాయ పచ్చడి కావచ్చు, లేదా చింతపండు కావచ్చు, నిమ్మకాయలతో చేసిన పదార్థాలు, ఇట్లా పులుపుకు సంబంధించినటువంటి ఆహార పదార్థాలు రేపు ఏవి వండొద్దు, తినొద్దు. ఇది మీరు గుర్తుంచుకోండి. ఎందుకంటే కొన్ని రకాలైనటువంటి దోషాలు వెంటబడే అవకాశం అనేది ఉంటుంది. ఇక కూరగాయల విషయానికి వచ్చేటప్పటికి రేపు పొట్లకాయలను పొరపాటును కూడా వండొద్దు, తినొద్దు. అలాగే ములక్కాయలను కూడా పొరపాటున వండొద్దు, తినొద్దు. ఈ పొట్లకాయలు ములక్కాయలు చూసినట్లయితే చాలా పొడవుగా ఉంటాయి. మనకి ఇవి పాము ఆకారంలో ఉంటాయి కాబట్టి వీటిని వండినా తిన్నా కూడా కొన్ని నాగ సర్ప దోషాలు అనేవి మన జాతకంలో ఎక్కువయ్యి కొన్ని కర్మలు చుట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పొట్లకాయలు, అలాగే ములక్కాయలు, మనకు సొరకాయలు కూడా కొన్ని రకాల సమస్యలు వస్తాయి. సొరకాయలు వండ వండటం వలన కూడా సొరకాయలు వీటిని ఎట్టి పరిస్థితుల్లో వండొద్దు, తినొద్దు. అలాగే కాకరకాయలు, కాకరకాయలు మన rathasaptami అంటే నోటిని తీపి చేసుకునేటటువంటి రోజు. అంటే పాలతో నైవేద్యాన్ని చేసుకుని చక్కగా దేవుడి ముందర పెట్టి తర్వాత అందరం ప్రసాదంగా స్వీకరిస్తాము. కానీ కాకరకాయ కూర అనేది మనకు చేదునిస్తుంది. మన జీవితంలో కూడా కొన్ని రకాలైనటువంటి చేదు సమస్యలు, బాధలు, కష్టాలు రావడానికి కాకరకాయ కూర కూడా కారణమైంది. కాబట్టి కాకరకాయలను కూడా వండొద్దు, తినొద్దు. అలాగే తీపి గుమ్మడికాయ, బూడిది గుమ్మడికాయ రెండు రకాలు ఉంటాయి. వీటిని కూడా వండొద్దు, తినొద్దు. అవి వండి తినటం వల్ల ఏంటంటే మనకి కొన్ని రకాల సమస్యలు వెంటపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. గుమ్మడికాయలు, తీపి గుమ్మడికాయతో హల్వాలు చేసుకుంటారు. అలాగే దప్పలం రూపంలో చేసుకుంటారు. బూడిది గుమ్మడికాయని వెయిట్ లాస్ కోసం చాలామంది ఏంటంటే ఎక్కువగా జ్యూసుల రూపంలో వాడుతున్నారు. మీరు కావాలంటే బూడిది గుమ్మడికాయని మీరు అంటే గుమ్మాలకు మనకు అమావాస్య తిథుల్లో ఇలాంటి రోజుల్లో దిష్టి తీసేసుకొని ఇలా చేసుకుంటూ ఉంటారు. కానీ రేపు మాత్రం వెయిట్ లాస్ కోసమని కానివ్వండి, ఏ రకంగా కూడా ఈ బూడిది గుమ్మడికాయలు ఇలాంటివి పొరపాటున వండటం కానీ తినటం కానీ చెయ్యొద్దు. అలాగే వీటితో పాటుగా పుట్టగొడుగులు, చాలామంది పుట్టగొడుగులు శాకాహారం అని చెప్పేసి వండుకుంటూ ఉంటారు. నాటు పుట్టగొడుగులు కావచ్చు, లేదా హైబ్రిడ్ పుట్టగొడుగులు కావచ్చు. ఇవి పుట్టల మీదే పీ మొలుస్తూ ఉంటాయి, వాటిని పీక్కొచ్చుకుంటారు. కాబట్టి అవి తిన్నా కూడా మన జాతకంలో నాగ సర్ప దోషాలు అనేవి ఎక్కువ అవుతాయి అన్నమాట. కాబట్టి పుట్టగొడుగులను కూడా ఎట్టి పరిస్థితుల్లో వండొద్దు, తినొద్దు. వీటితో పాటుగా వంకాయలు, వంకాయలు ఏంటంటే మనకు నెగిటివ్ ఎనర్జీని ఎక్కువగా పెంచుతాయన్నమాట. కాబట్టి రేపు వంకాయలను కూడా వండొద్దు, తినొద్దు. ఇక దుంపలు, దుంపలు అనేవి కూడా మనకేంటంటే కొన్ని రకాల వాత సమస్యలు, అంటే ఎక్కువగా కాళ్ళు నొప్పులు రావటం, వాటి వల్ల పెద్ద మనకి ఎనర్జీ అయితే ఏమీ ఉండదు, ఆరోగ్యపరంగా కూడా పెద్ద ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి ఈ దుంపలను కూడా రేపు చిలకడ దుంపలు కావచ్చు, బంగాళదుంపలు కావచ్చు, లేకపోతే కంద దుంపలు కావచ్చు, క్యారెట్ కావచ్చు, బీట్రూట్ కావచ్చు, ముల్లంగి కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మనకు దుంప జాతి కిందకే వస్తాయి. స్వీట్ పొటాటోస్ ఇవన్నీ కూడా రేపు ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో వండొద్దు, తినొద్దు. తింటే మాత్రం కొన్ని రకాల దోషాలు వెంటపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. తర్వాత ఎర్ర కందిపప్పు, ఎర్ర కందిపప్పు ఏంటంటే కుజగ్రహానికి అంకితం చేయబడుతుంది. కాబట్టి ఎర్ర కందిపప్పును కూడా మీరు కావాలంటే మామూలు కందిపప్పును వండుకొని తినొచ్చు. ఎర్ర కందిపప్పు ఏంటంటే మనకి ఎరుపు రంగులో ఉంటాయి, వెంటనే మన కుక్కర్తో కూడా పని లేకుండా ఐదు నిమిషాల్లో ఉడుకుతాయి. అలాగే మనకు ఆరోగ్యపరంగా కూడా మామూలు కందిపప్పు కన్నా కూడా ఎర్ర కందిపప్పులోనే మనకు ప్రోటీన్స్, విటమిన్స్ ఇలాంటివి చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ రేపు ఎర్ర కందిపప్పును వండొద్దు. ఎందుకంటే అవి కుజగ్రహానికి అంకి అంకితం చేయబడ్డాయి కాబట్టి మన జాతకంలో కుజదోషాలు ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎర్ర కందిపప్పును మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వండొద్దు, తినొద్దు. ఇవన్నీ మీకు తెలిసినయేనండి. మీవి మీకు చాలా వరకు అంటే ఈ కూరగాయలు ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి మీరు వెతుక్కోవాల్సినటువంటి పనేమీ లేదు. ఎందుకంటే ఇవన్నీ మనకు దగ్గరలో మనం వాడుకునే డైలీ వాడుకునేటటువంటి వస్తువులే కాబట్టి మనకు తెలిసినవేనమాట. కాబట్టి ఎర్ర కందిపప్పును కూడా వండొద్దు, తినొద్దు. మామూలు పప్పును కావాలంటే వండుకొని తినండి. అలాగే రేపు తోటకూరను కూడా ఎట్టి పరిస్థితుల్లో వండొద్దు, తినొద్దు. తోటకూరను వండుకొని తినటం వలన కొన్ని రకాల శని దోషాలు వెంటపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి రేపు తోటకూరను కూడా ఎట్టి పరిస్థితుల్లో వండొద్దు, తినొద్దు. తింటే మాత్రం కొన్ని రకాల ఇబ్బందులు వస్తాయి. దాంతో పాటుగా కోడిగుడ్లు, గుడ్లు కూడా తినకూడదు అనమాట. అంటే గుడ్లు కూడా మనకు మాంసాహారం మాంసాహారంతో సమానము. కోడి పెడితేనే గుడ్డు వస్తుంది కానీ మనకి చె ఏ చెట్టుకో పుట్టకో కాయట్లేదు కాయట్లేదు కదా కోడిగుడ్లు. కాబట్టి కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారంతో సమానం. కాబట్టి గుడ్లు కూడా తినకూడదు. అంటే పిల్లలకు ఆమ్లెట్స్ వేసి ఇవ్వటము అది వెజ్జే అని చెప్పేసి చాలామంది పొరపాటు పడుతూ ఉంటారు. కానీ కోడిగుడ్డును కూడా వండొద్దు, తినకూడదు. ఇది కూడా నాన్ వెజ్జే. వీటితో పాటుగా ఇక సండే ఆదివారం కాబట్టి ఏంటంటే అందరూ ఆడ పిల్లలు, మగవాళ్ళు అందరూ ఇళ్లల్లో ఉంటారు కాబట్టి మీరు చాలామంది ఏంటంటే తెలియక చేసే పొరపాటు నాన్ వెజ్ తెచ్చుకొని తింటూ ఉంటారు. కోడిగుడ్డునే తినకూడదు అన్నప్పుడు నాన్ వెజ్ ఎలా తింటారు? ఎందుకంటే రేపు రథసప్తమి కాబట్టి చికెన్ కావచ్చు, మటను, ఫిష్, చేపలు, ఉప్పు చేపలు, రొయ్యలు, రొయ్య పొట్టు, పీతలు, నత్తలు ఇలాంటివి ఏవి కూడా నాన్ వెజ్ అనేది పొరపాటును కూడా రేపు ఇంట్లో వండొద్దు, తినొద్దు. తింటే మాత్రం మీరు అప్పుడు తిన్నప్పుడు ఏముండదు, తర్వాత అర్థమైద్ది అనమాట. ఎందుకంటే దేవుడితో ఆటలు అనేవి అంత మంచిది కాదు. కాబట్టి జాగ్రత్త అనేది మనకు తప్పనిసరి. మనం చేసే పూజలు కావచ్చు, పరిహారాలు కావచ్చు, ఏమి చేయలేని వాళ్ళు ఒక చిన్న నమస్కారం చేసుకోండి సూర్యుడి ముందు నుంచొని, వాళ్ళకున్నటువంటి కర్మలన్నీ పోతాయి అన్నమాట. అలా చేయటం వలన బాగా కలిసి వచ్చింది. కాబట్టి ఇలాంటి పొరపాట్లు అనేవి చేయొద్దు, నాన్ వెజ్ కూడా తినొద్దు అనమాట. మరి ఏమి తినొద్దు అంటున్నారు, ఏం తినాలి అంటే ఈ రథసప్తమి రోజున చిక్కుడుగాయ కూరను తింటే చాలా మంచిదనమాట. మనకి ఈ సీజన్లో చిక్కుడుకాయలు చాలా బాగా దొరుకుతూ ఉంటాయి. పప్పులు అంటే విత్తనాలు ఉన్నటువంటి చిక్కుడుకాయలు దొరుకుతూ ఉంటాయి. చక్కగా ఆ చిక్కుడుకాయలు తీసుకొచ్చుకొని వాటిని ఉడకబెట్టుకొని చక్కగా కర్రీలాగా వేసుకొని ఇంట్లో అందరూ కూడా తినండి. అలా తినటం వలన చిక్కుడుకాయల్లో మనకు మంచి విటమిన్స్, ప్రోటీన్స్, మాంసకృత్తులు, పిల్లలకి తెలివితేటలు పెరగటానికి, జ్ఞాపక శక్తి పెరగటానికి ఇట్లా అన్ని రకాలుగా చిక్కుడుకాయల్లో ఎన్నో రకాల పోషకాలు ఉన్నాయి అన్నమాట. నాన్ వెజ్ కన్నా కూడా ఈ చిక్కుడుకాయ కూర అనేది చాలా బలము, కోడిగుడ్లు కన్నా, నాన్ వెజ్ కన్నా. కాబట్టి చక్కగా రేపు రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ కూడా చిక్కుడుకాయ కూరను వండుకొని తినండి. మీకు దొరికితే స్నానం చేసే నీటిలో కూడా చిక్కుడు ఆకులు వేసుకొని స్నానం చేయొచ్చు, రేగి ఆకులు కూడా వేసుకొని చేయొచ్చు. ఇలా మనకి జిల్లేడు ఆకులు ఏంటంటే తల మీద పెట్టుకొని రేగిపళ్ళు పెట్టుకొని చేయటం వల్ల దోషాలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి రేపు ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి.
రేపు అసలు ఇవేమి మా వల్ల కాదు, మేము చేయలేము అనుకున్న వాళ్ళు మీకు దగ్గరలో ఏదన్నా మోదుగు చెట్టు ఉన్నా, లేకపోతే జిల్లేడు చెట్టు ఉన్నా, లేదా రేగి చెట్టు ఉన్నా చక్కగా తాకి నమస్కారం అనేది చేసుకోండి. అంటే ఏమి చేయలేని వాళ్ళు, పూజలు పరిహారాలు చేయడానికి వాళ్ళ దగ్గర శక్తి ఉండదు, ఆరోగ్యం సహకరించదు. అలాంటప్పుడు మీరేంటంటే దగ్గరలో ఉన్నటువంటి జిల్లేడు మొక్కను కానీ, రేగి మొక్క కానీ, అలాగే మోదుగు చెట్టు అని ఉంటుందన్నమాట. వీటికి ఏంటంటే ఈ రథసప్తమి రోజున వీటిలో ఉన్నటువంటి ఆ యొక్క శక్తి ఏదైతే ఉందో అది బాగా ఎక్కువ అవుతుందన్నమాట. కాబట్టి చక్కగా వాటిని ఆ చెట్టును తాకి నమస్కారం చేసుకుని పదకొండు సార్లు ప్రదక్షిణలు చేసినా కూడా మీరు పూజలు చేసినంత పుణ్యఫలితం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించి మీరు వండకూడని కూరలు, వండే కూరలు, అలాగే స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని చేయాలి, ఇలాంటివి కూడా చేయండి. వాకిట్లో కూడా అంటే ఇల్లు వాకిలంతా కూడా శుభ్రం చేసుకొని గడపలకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని గుమ్మాలకు రావి ఆకుల తోరణాలు కట్టుకొని ఇంట్లో ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు చక్కగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఇంట్లో తప్పకుండా దీపారాధన చేసుకోండి. వాకిట్లో రథం ముగ్గు వేసుకోండి. రథం ముగ్గు కూడా తూర్పు ముఖం వైపు తిరిగేటట్లుగా వేసుకోండి. అలా వేసుకుంటే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే రేపు అంటే జుట్టు కత్తిరించుకోవటం ఆదివారం కాబట్టి ఇలాంటివి, అంటే తలకు నూనె రాసుకోవటము, నలుపు రంగు బట్టలు, ఇలాంటి పొరపాట్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయవద్దు. చిక్కుడుగాయలు ఉంటాయి కదా, చిక్కుడుగాయలతో కూడా రథాన్ని తయారు చేస్తారు. అంటే చిక్కుడుగాయలు చీపురు పుల్లల సహాయంతో ఏంటంటే చక్కగా రథాన్ని తయారు చేసి పసుపు కుంకుమ పుష్పాలతో అలంకరణ చేసేసి దేవుడికి పూజ చేసినప్పుడు అక్కడ పెట్టేసేసి ఆ రథానికి కూడా చక్కగా నమస్కారం చేసుకుంటారనమాట. అలా చేసుకుంటే మనకున్నటువంటి కర్మలన్నీ తొలగిపోతాయి. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. అర్థమైంది కదా రేపు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏ కూరను వండకూడదు, ఏం వండుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేయాలనేది. మన వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. అలాగే మీకు తెలిసిన బంధుమిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం సూర్యాయ నమః అనే కామెంట్ చేయటం వల్ల మీకు అందరికీ కూడా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.